సూర్య ఉపాసన కావాలి, హనుమత్ ఉపాసన కావాలి, శివ ఉపాసన కావాలి, గాయత్రి ఉపాసన కావాలి, దత్త ఉపాసన కావాలి, భాగవతాన్ని చదవాలి. ఇంకో ఆ పిచ్చావిడ ఒక ఆవిడుంది, మాస్టారు ఏకాదశి స్కందం మొదలెట్టేద్దామని ఆవిడ తొందర ఆవిడది. ఏమమ్మా దశమ స్కందమే ఇలా ఉంది, ఏకాదశి స్కందం ఎట్టా తెస్తాను? కానీ దాని గురించి ప్రతిపాదన మూడు సంవత్సరాల కిందట చేశాను. ఎప్పుడమ్మా? కలకట్ రెండు వేల. మరి మీకు తెలుసా ఏకాదశ స్కందానికి వెళ్ళిపోయాను నేను. తెలియదు మీకు, మాకు ఎవడు చెప్పలేదండి. ఎవడు చెప్తున్నాడు మీకు ఎంట్రన్స్ టెస్ట్ ఎప్పుడుందో, ఎంట్రన్స్కి ఫీజు కట్టాలని, కాలేజీలో లేకపోతే ఉద్యోగాలకి దరఖాస్తు పంపించుకోవాలని ఎవడైనా మీ ఇంటికి వచ్చి చెప్తున్నాడా? ఎవడు చెప్పాడు? మీ ఇంటికి వచ్చి చెప్పాడు ఎవడైనా? ఇక్కడ ఏకాదశి స్కందం గురించి ఆవిడప్పుడు ఇది అయిపోతుంది కదా, నెక్స్ట్ అంటే ఏకాదశి స్కందంలో ఉన్నటువంటి దత్తుడు వెయ్యి చోట్ల కావాలి అంటున్నాడు, అది చేయి ముందు. ఆ దత్తుడు అక్కడ ఉంటే ఆ దత్తుడికి మనం ఏకాదశి స్కందాన్ని ఇవ్వగలం. ఈ దశమ స్కందంలో, ఈ కృష్ణ చేతనత్వంలో I was helpless. నేను అనుకున్నట్టు గాయత్రి గీత భాగవత ప్రచారము జరగలేదు. కానీ దత్తుడు వచ్చేసాడు. గురువుల యొక్క అనుగ్రహం అలా ఫ్లో అయిపోతుంది, మీరు గుర్తించకపోయినా. రిజల్ట్ వచ్చేసింది. దశమ స్కందం తర్వాత దత్త సాంప్రదాయం రావాలి. దత్త సాంప్రదాయానికి డైరెక్ట్గా దత్తుడు ఓ బాధ్యత పెట్టాడు. ఎంతమంది దత్తుడిని పెట్టాలట? ఎన్నిసార్లు దత్తుడు ఆయన నోట్లోంచి చెప్పాడు, వెయ్యి మందిని మీరు. ఆయన ఏదో నాకు ఎనభయో ఏట వస్తుంది అనుకుంటున్నాడు, ఈ సంవత్సరం ఎండింగ్ లోపల మీరు చేసేయాలి అది. కరిష్యే వచనం తవ, నిరాశించందక్కర్లే. చెప్పింది చేసుకుంటూ పోతూ ఉంటే మీ జీవితాలు మారిపోతాయి. కానీ మీ నిత్య జీవితంలో ఆసన ప్రాణాయామాలు, లాఫింగ్ క్లబ్ ఉండాలి. నేర్చుకోండి. చెప్పటానికి వచ్చిన వాళ్ళని నేను స్పెషల్గా ఇన్వైట్ చేశాను ఆయన్ని. కరెక్టేనమ్మా, దాని ఇంపార్టెన్స్ తెలియాలిగా. ఇంటికి వెళ్ళి మానేస్తారు. You push them, polish them. నవ్వలేనటువంటి దద్దమ్మ ఏం చేయగలడు? బలవంతంగా అయినా నవ్వండి. మాస్టర్తో మాట్లాడాలి, నాతో మాట్లాడొద్దమ్మా. ఇంతకంటే ఎక్కువ మీరు నాతో ఇంటరాక్ట్ అవ్వగలరా? మీరు నాతో గంటలు గంటలు కూర్చున్నా ఈ విషయాలు నేను మీతో మాట్లాడలేను. నేను కెనాయి ఒంటరిగా రావద్దు నా దగ్గరికి, గ్రూప్గానే రండి. మీకు చాలా విషయాలు బోధపడతాయి. రహస్యాలు అక్కర్లేదు. అఖండ మండల ఆకారం దాచుకోకండి. బలహీనతలు బయటకు రానివ్వండి. ఒక్కసారి మీ బలహీనత టర్నింగ్ పాయింట్.
శిఖండి లేనిదే మహాభారతం లేదు. శిఖండి ఎవడు? నపుంసకుడు, నిర్వీర్యుడు. అంటే ఏంటక్కడ మీరు అర్థం చేసుకోండి, నో your weaknesses. నాకు కోపం వస్తే నేను మనిషిని కాదండి. ఏం చేయమంటావు, మనిషి కాదు నువ్వు పశువు అని నాకు ఎప్పుడో తెలుసు. నువ్వు మళ్ళీ చెప్పాలా ఏంటి నాకు? నువ్వు వేరుగా బొట్టు కాటిగా పెట్టి ఏంటిట నువ్వు ఉద్ధరించేది కోపం వస్తే? ప్రేమరాహిత్యం ఉంటే, పది మంది కలిసి పని చేయలేకపోతే నువ్వు గురువుకి పని కావు. కలిసి ఉన్న వాళ్ళే గురువుకి పని చేయగలరు, కానీ కలవలేని వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు నేను వెయ్యి దత్తుడిని పెట్టాలంటే నేను ఒక్కడినే అయిపోతున్నా ఏంటి? నేను మిమ్మల్ని కలవమంటలే. ఓ సమితి ఏర్పరచుకోండి. టక ఉన్న అమౌంట్ ఉంది మీ దగ్గర, రెడీగా దొరుకుతాడు దత్తుడు. కలవండి, ఆయన పేరేంటో నాకు గుర్తు రావటంలే, అన్నదానం కలవండి ఆయన. ఇగో విగ్రహం పెట్టేద్దాం, రెండు మూడు రోజుల్లో ఇక్కడ నుంచి నేను వెళ్ళే లోపల పెట్టేయండి విగ్రహాన్ని. మీకు ఆ తొందర ఎప్పుడు వస్తుంది? Do you think you will be alive tomorrow? రేపు మీరు బతికుంటారని గ్యారంటీ ఏంటి? బతికున్నా మీరు పని చేయగలిగేటటువంటి పరిస్థితి ఉంటుందని గ్యారంటీ ఏంటి? రోజు మారుతున్న కొద్దీ అనుకున్న ప్రోగ్రామ్స్ ఏమైనా చేయలేని పరిస్థితిలోకి దిగజారుతున్నాము. అర్థమవుతుందా? When do you have time? ఇవాళ చేయండి, తక్షణం చేయండి. కానీ మీ నిత్య జీవితం మాత్రము నాలుగు సూత్రాల మీద ఆధారపడి ఉండాలి. మొట్టమొదటి ఏంటంటే ప్రతిరోజు ఒక కొత్త జన్మ అనేటటువంటిది గురుదేవులు ఆశించింది. పద్ధతిగా సీడీ పెట్టుకుని వినండి. ఇవాళ విన్నారా ఎవరైనా? కాన్సెప్ట్ ఎవరికైనా బెంగళూరు నుంచి? ఎస్, విన్నారా? ఎంతమంది ఎంతమంది ప్రతిరోజు కొత్త జన్మ అనే సీడీ విన్నారు? చేతులు ఎత్తండి. ఎంతమంది ప్రతిరోజు కొత్త నిర్మోమాటంగా ఆయన ఏమో అనుకుంటాడు అని ఆయన పెట్టాను అంటున్నాడు. సీడీలు ఇచ్చారు ఆశ్రమంలో. సీడీలు ఇవ్వటమే పని ఆశ్రమంలో. సాధన కాదు చేయించాలి, బిజినెస్ అంటారు. ఆశ్రమంలో ఏం జరగాలి? అమలపరచాలి. సీడీ అంటారు. What solution is this? అమ్మా మళ్ళీ నేను చూసుకోవాలి. ఏమి ఉద్దేశం చెప్పండి, నేర్చుకునే ఇది అర్థం చేసుకోండి. ఈ మూడు నాలుగు రోజులలో బెంగళూరులో పూజ్యులు దేవత సాధనకి నేను చెప్పేటువంటి ఆచరించి జీవించుకుంటండి. అంటే అందరినీ చోటి నాకు కాదు, చేయకపోతే ఆసన ప్రాణాయామాలు పద్ధతిగా జరగాలి, లాఫింగ్ పద్ధతిగా జరగాలి. ఇక్కడ నుంచి మీరు వెళ్తే ఇదే జీవిత విధానం మీ అవుతూనే నువ్వులకి పనికొస్తాయి. Change life style is essential. జీవిత విధానం మారాలి. నేను ఆ పాత చింతకి పద్ధతి జీవిత విధానమే జీవిస్తూ గురువులకు చేస్తున్నాననే మూర్ఖత్వంలో మీరు ఎప్పుడు పెట్టిస్తారు? మీరు బయటికి రండి. చాలా చివరి క్షణాలు వచ్చేసాయి ప్రపంచానికి. మీకు కూడా మూడే మూడు సంవత్సరాలు మీ దమ్మ ఏంటో పెంచుకోండి. బయటకు వచ్చేసి నేను ఉద్యోగం చేశానండి, నేను ఏం చేస్తావయ్యా బయట వచ్చి నీ మాట ఎవరు వింటే? ఎందుకు మాట ఎవరు వినరు? ఎందుకు ఉద్యోగం అనుకో. కనీసం ఆడితే నువ్వు ఎవరికో డబ్బు ఇచ్చా పని చేయించవచ్చు.
ఉద్యోగాలు మాని నేను చెప్పటలే, ఖచ్చితంగా నేను చెప్పటం లేదు. ఉద్యోగాలు మానేస్తాం అనేటటువంటి వాళ్ళకి బాగుంది, ఇది టైం రాలేదు. ఏంటంటే నువ్వు అంత పని చేయలేవు, నువ్వు ఉద్యోగం మానేసి ఇరవై నాలుగు గంటలు నువ్వు గురువు పని చేయలేవు. నువ్వు చేస్తానన్న మాట వినేవాడు లేడు. మరి ఎందుకు ఉద్యోగం మాట్లాడు? ఇంకేంది నేను మార్కులు వేసుకున్నాను. నీ దమ్ము, నువ్వు పది మందిని కంట్రోల్ చేసి ఒక ఆశ్రమంలో ఆ నూతన మానవ లక్షణాలు కలిగినటువంటి ఈ జీవిత విధానాన్ని కనుక మీరు చూపించగలిగితే సాధని మారుతుంది. అలాగే నా ఆశ్రమంలో చేయగలవా? ఖచ్చితంగా నా ఆశ్రమాన్ని అయ్యేది అది. ప్రతి జీవిత విధానం హరిదిన నయాజన్ అనేది శివుడికి హనుమంతుడికి అక్కర్లేదు కాదు, అలాగే జీవించారు వాళ్ళు. అక్కడ మంత్రానికి ఆశ్రమంలో చెప్పే నియమాలకి పొంతనేం లేదు. నేను ఆత్మని, నేను ఆత్మ వలె జీవిస్తాను. ప్రతిరోజు కళ్ళు తెరవగానే ఆ పని చేయాలి మీరు. దాని తర్వాత ఏం చెప్పాను నేను? కనీసము ముగ్గురు వ్యక్తులతో మీ సంబంధాల్ని సరిచేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు అలా చేయండి. ఆ ముగ్గురు వ్యక్తులతో సంబంధం కరెక్ట్ అయ్యాక మళ్ళీ కొత్త ముగ్గురిని వెతుక్కోండి. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సమాజపరంగా చెయ్యాలది. మీరు కబుర్లు చెప్తే ఏం లాభంలే. క్లియర్? ఇంకా ఇంకా ఎవరైనా అయ్యారు? అది మణి ఉన్నావా? ఏది దేని గురించి అడుగుతా? తను వచ్చిందా? వచ్చిందా? వచ్చావు కదా, మర్చా చేయించు. వీళ్ళకి ముగ్గురికి చెప్పాను, మిగతా వాళ్ళకి చెప్పాలి అంటే మిగతా వాళ్ళు చెప్పండి. పరిపాలన మిగతా వాళ్ళు చెప్పకపోయినా మీ బాధ్యత అది. అంచేత మాస్టారు మీతో మాట్లాడతాం, ఏం మాట్లాడతావయ్యా నాతో నువ్వు, ఏం చెప్పేది నేను నీకు ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఎన్నిసార్లు చెప్పంటారు ఇది? నీ ప్రాబ్లం అన్నిటికీ ఒకటే, your life style must change. నీ జీవిత విధానం ఇలా ఉండాల. ఆ జీవన దేవతా సాధనలో చెప్పినట్టు కరెక్ట్గా మధ్యాహ్నం మూడు గంటలకి మననము చేసుకోవాలి మీరు, భజన చేసుకోవాలి మీరు. రాత్రి పడుకునేటప్పుడు. అందువల్ల నేను ఇంత నిశ్చింతగా ఉండగలుగుతున్నా. ఇప్పుడు ఇంత చెప్పినా రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ గురువుగారి దగ్గరికే, నేను చేయగలిగింది చేశాను, ఇంకేం జరుగుతుందో నువ్వు చూసుకో. కానీ వదలను, మళ్ళీ పొద్దున్నే లేవగానే మళ్ళీ నయాజన్మ. మరి ఏంటి ఆ జీవిత విధానం? ఇన్నాళ్ల బట్టి గురువుగారి దగ్గర ఉంటూ SriramaSharmaAcharya జీవిత విధానం గురించి మాట్లాడుతూ, ఇది ఎవరైనా రెగ్యులర్గా పాటిస్తున్నారా? మీలో ఎవరైనా పాటిస్తూ ఉండొచ్చు, నాకు తెలీదు. కానీ మీరు పాటిస్తూ ఉండి ఉంటే మీ జీవితాలు, నేను ఆత్మీయ జీవించినటువంటి వాడు రాత్రి నేను మృత్యు వదిలోకి వెళ్ళిపోతున్నాను అనుకునేటటువంటి వాడి జీవితం మీ జీవితంలాగా ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
ఇది విష్ణు. ఇంత తతంగం పడితే గురుర్ విష్ణు అనేటటువంటి దాన్ని మీరు ఆ శ్లోకాన్ని అర్థం చేసుకున్నట్టు లెక్క. పరిపాలన, నీ జీవిత విధానాన్ని ఈ యాంగిల్లో మలుచుకోవాలి. కానీ సరిపోదు. గురుర్దేవో మహేశ్వర. కాలాన్ని ఉపయోగించుకోవటం నేర్చుకోండి. కరెక్ట్ టైంలో కరెక్ట్ పని చేయగలిగినటువంటి వాడు is a successful man. అంతే. వాడికి ఏమీ చేత కావక్కర్లే, ఎప్పుడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే చాలు. నాకు తెలుసునండి ఎక్కడ ఉండాలో, నీకు తెలియదండి ఎక్కడ ఉండాలో. గురువుకి సమర్పణ చేసుకున్నటువంటి వ్యక్తే కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో ఉండగలడు, మిగతా వాళ్ళు ఎవ్వరూ ఉండలేరు. మీ కోరికలే తీరవాయి. మీకు ఎన్ని కోరికలు ఉన్నాయో పాపం, మామూలు కోరికలా ఏంటి, పెద్ద పెద్ద కోరికలు. మా గురువు గారి దగ్గర కూడా వచ్చాడు, నేనున్నా ఆ రోజు, గుజరాతీ అయినా, పిల్లలు లేరు వాడికి. గురువుగారు యుగ నిర్మాణ యోజన చేసేటటువంటి పిల్లవాడిని నాకు ప్రసాదించండి. గురువుని నువ్వే మోసగిస్తావు, నువ్వే చేయకపోతే నీ పిల్లవాడికి నువ్వేం సంస్కారాలు ఇవ్వవు. వాళ్ళు మర్చిపోయారేమో అన్న డౌట్ ఉందేమో నాకు తెలీదు. గురుదేవో మహేశ్వర. కాలము, కాలము యొక్క విలువ. భగవంతుడు అంటే కాలమే, కృష్ణుడు అంటే కాలమే అని తెలియకపోతే మీకు ఏమీ అర్థం కాలేదు. ఎంత చెప్పినా మళ్ళా కృష్ణ విగ్రహాన్ని ఫ్లూట్ని పట్టుకుని అందగాడే భలే అందగాడే, నల్లవాడు అందగాడు ఎలా అవుతాడో నాకు తెలీదు, అది నా పర్సనల్ ప్రాబ్లమ్స్లే కృష్ణుడికి దాంతో. ఎందుకంటే నాకంతా తెలిసే, మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మాయి కొంచెం నల్లగా ఉందిట, ఏడుపో ఏడుపు వాళ్ళు. ఇంకా ఆ ఏడుపుని మీరు ఊహించలేరు. ఏంటంటే అందరం మా ఇంట్లో తెల్లగానే ఉన్నామండి, ఈ అమ్మాయి నల్లగా పుట్టింది, ఇంక ఈ అమ్మాయి ఈ అమ్మాయి. మరి మీ కృష్ణుణ్ణి మీరు ఎలా భరిస్తారో నాకు తెలియదు. నల్లగాడు చూడటం రాదు కనుక, నోటి మాటలే కనుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నారు. కానీ ఆ కృష్ణుడు, ఈ నల్లటి కృష్ణుడు, ఫ్లూట్ వాయించే కృష్ణుడు నాకొద్దు, మహాకాలుడు నాకు కావాలి. కాలోస్మి లోక క్షయకృత్ ప్రవృద్ధ, నేను మహాకాలుణ్ణి. I kill everyone. వాడికి ఇచ్ఛామృత్యు ఉందని ఏడుస్తే ఏడుస్తూ ఉండగాక గొప్పలు చెప్పుకుంటే గొప్పలు చెప్పుకోమను, కానీ when I decide to kill him he dies. ఎవడి గురించి? భీష్ముడి గురించి చెప్పాడు. వాడి బొంద, వాడికి ఇచ్ఛామృత్యు ఎక్కడుంది, నేను చంపానంటే ఫినిష్ వాడు అన్నాడు. మహాకాలుడు అనుకోనంత వరకే మీ పిచ్చి వేషాలన్నీ కూడా. మహాకాలుడు నిర్ణయం చేసుకున్నాడు.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి మహాకాలుడి యొక్క ప్రభంజనము నడుస్తోంది. ఠక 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 మనుషుల్ని లేపేస్తున్నాడు. యాక్సిడెంట్స్ అనే పేరుతోనూ, సునామీ అనేటటువంటి పేరుతోనూ, గల్ఫ్ వార్ అనేటటువంటి పేరుతోనూ, ఏదో ఒక పేరు. మీరు ఎంత హాయిగా నిశ్చింతగా ఏమీ చేయటం లేదు అనుకుంటున్నారు. ఈ కృష్ణుడితో వచ్చినటువంటి పెద్ద గొడవ ఏంటి అంటే ఈ దొంగతనం అనేటటువంటి అతని సహజ స్వభావం పోవటం లేదు. మహా దొంగ చేసేసుకుంటూ ఉంటాడు. మీరు హాయిగా నిశ్చింతగా పడుకుని మా గురువుకి ఉపయోగపడుతున్నాం అండి. ఏం ఉపయోగపడుతున్నారు అది? మీరు కొంచెం ఆత్మనిరీక్షణ నేర్చుకోండి. మీరు సెల్ఫ్ అనాలిసిస్. కాలోస్మిలో క్షయకృత. అనేక సార్లు నేను చెప్పాను, నేను వీళ్ళందరూ కూడా అర్జునుడిని చంపగలిగేటటువంటి వ్యక్తిగత సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళే. భీష్ముడు అర్జునుడిని చంపగలడు, కర్ణుడు అర్జునుడిని చంపగలడు, ద్రోణాచార్యుడు అర్జునుడిని చంపగలడు. కానీ ఏమన్నాడు మహాకాలుడు? నీ మొహం అయ్యా, వీళ్ళెవ్వరూ నిన్నేమీ చేయలేరు. మరి మీకేం తెలిసింది? మీరేం యుద్ధం చేస్తున్నారు నాకు తెలియటం లేదు. మీలో మీరు కొట్టుకు చస్తున్నారు. అంటే ఆ మాయ ఎలా ఉంటుంది అంటే మహాకాలుడిది, మీరే మీరు చంపేసుకుంటూ మీరే మీరు దూరం అయిపోతూ మేము చాలా మంచి పని చేస్తున్నాం. నాకు తెలీదు మీరు ఎలా సవరించుకుంటారు. I just can't help you. కానీ ఇది చేసుకోండి, డిస్కస్ చేసుకోండి. మీరు ఇక్కడ పడుకోవటానికి రాలేదు, డిస్కస్ చేసుకోండి, ఏం చెయ్యాలి అని అర్థం చేసుకోండి. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, నేను ఏం చేస్తున్నారు అంటే సిడి వింటున్నారు. ఏం సిడి వింటున్నారు మీరు? ఆయన వచ్చి ఒక మాట అంటే నేను రియాక్ట్ అయిపోయి ఒక సంస్థ పెట్టేస్తున్నాను. నేను సంస్థ కావాల్సినటువంటి అన్ని వనరులు నేను సమకూర్చేశాను కదా. దేని గురించి మాట్లాడుతున్నాను నేను? అయిపోయింది కదా, తక్షణం రియాక్ట్ అయ్యా నేను. ఇంకా డిలే మీతో అవుతుంది కదా. మరి నా సీడీ వింటే మీకు ఆ వేడి రాకపోవటం లేదు అంటే అర్థం ఏంటి? నాకు తెలియదు, మరి నాకు చెప్పడం చేత కావటం లేదేమో. ఆయన నాకంటే చాలా బాగా చెప్పాడు. I could react. ఇంత పెద్ద సీడీ, ఇంత లెక్చరు కూడా మిమ్మల్ని ఏమీ కదపటం లేదు అంటే ఎంత ఘోర తమస్సులో మీ జీవితం ఉందో అర్థం చేసుకుంటే వెలుతురు వచ్చేస్తుంది. అర్థం అవుతే చాలు, అక్కడ మీరేం చేయక్కర్లే. నష్టో మోహ స్మృతిలబ్ధాన్ని శ్లోకాలు చదవకండి అయ్యా బాబు, ఏ మోహం మీది నాశనం లేదు. శరీరగతమైనటువంటి మోహం చాలా ఎక్కువగా ఉంది, అహంకారం యొక్క పరాకాష్ఠకి వెళ్ళిపోయారు మీరు. అది అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే కరెక్ట్ అయిపోతారు. పని ఏమీ చేయటంలే, నేను చేయలేకపోతున్నాను వేషాలు మాత్రము చెప్తారు. చెయ్యండి. నా క్యాసెట్ విన్నాక మీకు పని చేయలేకపోతే కలిసి మీకేం అర్థం కాదు.
అంచేత ఇప్పుడు ఏం రూల్ పెడుతున్నాను, ఓ టార్గెట్ పెట్టుకుంటున్నాను, ఆ టార్గెట్కి ఒక సంస్థ పెడతాను, డిజాల్వ్ చేస్తాను, రిజిస్టర్ చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లే. ఏ సంస్థ ఇప్పుడు ఉంది, ఎన్ని దత్త దత్తుడిని స్థానాలు అది ఎప్పుడైపోతే అప్పుడు డిజాల్వ్ it. దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారో ఏమిటో మీరు నిర్ణయించుకోండి, అందరూ నిర్ణయించుకోండి, అందరూ బాధ్యత తీసుకోవాలి దానికి. ఇలాగా మీ మీ ఆశ్రమాలని ఇదే యాంగిల్లో ఇక్కడ మీరు నిర్ణయించుకుని వెళ్ళండి. నేను చాలామందిని రావద్దని చెప్పాను పొద్దున్న నాకు ఫోన్ చేస్తే, ఎందుకే ఇక్కడ ఏం లేదా, ఏం జరగటం లేదు. పూర్ణాహుతి రిజల్ట్స్ వచ్చేసేయండి, I have got my goal. దత్తుడు కృష్ణావతారం తర్వాత జరగబోయేది నాకు వచ్చేసింది, నేను చేసుకుంటున్నాను. మరి మీరు చేయగలరా? ఖచ్చితంగా మీరు చేయలేరు. Don't try to follow me. మీరు ప్రాక్టికల్గా భౌతికంగా మీరు నాకు చేయగలిగే సహాయం ఏంటి అంటే దత్త విగ్రహాల ప్రతిష్టాపన, అంతే. అంతకంటే మీరు ఏమీ చేయలేరు. మీరు ఏవైనా చేయగలిగితే ముందు గీత, భాగవత, గాయత్రి, లలిత యజ్ఞాలను మీరు అర్థం చేసుకుని చేయగలిగితే, అర్థం చేసుకుని ఉపయోగపడుతుంది. సద్బుద్ధి అంటే ఏమిటో నేర్చుకోండి, గాయత్రి. దేవకార్య సముద్యత అంటే ఏంటో నేర్చుకోండి, లలిత. ఈ దేవకార్యం మీకు తెలీదు, గురువు చెప్తాడు భాగవతం. నీకేం తెలుసు ఏ పని చేయాలో? నాకు తెలీదు. నేను అనుకున్నాను ఏంటి వెయ్యి దత్తుల్ని ప్రతిష్టాపన చేయాలని? నేనేం అనుకోలే. అనుకున్నాను, మీతో ఎప్పుడైనా చెప్పాను ఆ మాట? కానీ చెప్పగానే రియాక్ట్ అయ్యా. చేత నన్ను కలుసుకోవద్దమ్మా, నీకు తెలీదు, I'm in a fire, మంట మండుతోంది నాలో, మీరు మాడిపోతారు నా దగ్గరికి వస్తే, దూరంగానే ఉండండి. మాకు తెలుసు మాస్టారు, మాకు చాలా దగ్గర దగ్గర వాడినే ఈ మాస్టర్ మీకు తెలియదు. ఈ పూర్ణాహుతి అయ్యేంత వరకు దూరంగా ఉండండి నాకు. కానీ ఈ కార్యక్రమాలు చెప్తూ ఉంటాను నేను. ఇది మీరు చేస్తూ నేను చెప్పిన కొన్ని చోట్ల చెప్పినటువంటి సాధనా విశేషాలు సీడీ ఒక చోట పెట్టండి. Blue colour therapy, red colour therapy, yellow colour therapy చెప్పాను. ఎవరికైనా చెప్పారా మీకు? కాకువాయి వాళ్ళు ఇది చెప్పానని ఎంతమంది చెప్పావు? చెప్పేవాడికైనా ఏంటిదా, ఎందుకు నాతో ఉండటం? మీకు అర్థమవుతుంది ఆ పాయింట్? మాస్టర్ చెప్పారేమమ్మా, భువన చెప్పానా నేను అక్కడ?
సాధన చేయించాను.
ఇక్కడ ఎవరికైనా చెప్పావా? మరి ఎందుకు చెప్పలే ఇక్కడ?
ఏం సాధనలు చేయించావు, ఎందుకు చేయించావు? పాయింట్ అర్థమవుతుందా? అంటే నేను వెర్రాడిలాగా సాధనా విధానాలన్నీ ఇచ్చేస్తున్నా కూడా ఒకళ్ళకొకళ్ళకి మీకు సంబంధం లేదు. నేనేం చేయలేనమ్మా. అఖండ మండలాకారంగా కనుక మన సంస్థలన్నీ చేస్తే ఎక్కడ నేర్పినటువంటి సాధనైనా ఆ దేవతా విశేషమైనటువంటి సాధన అవుతే మీరు చెప్పరు. ఇది దేవతా విశేషమైనటువంటి సాధన ఎరుపు రంగు, మరి ఎందుకు చెప్పలే? తపోనిష్టతో గురువు మాట్లాడిన మాటలు బయట ప్రపంచానికి వినకూడదు అనేటటువంటి దద్దమ్మలున్నారు. ఈ తప తపస్సు అంతా ఎవరి కోసం? ఈ ఆవేదన అంతా ఎవరి కోసం? నా కోసమా? ఎవరి కోసం ఇదంతా? మరి అదేం వెళ్ళటం లేదే. నాతో ఉంటే ఏం లాభం అబ్బా? నాకు హర్డిల్స్ అవుతారు మీరు, అంచనా మారిపోండి. నాతో ఎవరు పెర్మనెంట్గా ఉండొద్దు. నేను ఎవరిని రమ్మంటే వాళ్ళు వచ్చి నేను చెప్పింది చేయండి. ఈ మూడు రెడీ అవ్వాలా, ఇవ్వాలా. మణి పటేల్ చూసుకో, తన్ని వాయించబాకండి. తనకి చెప్పది ఎక్కడుందో అది ఉంది కదా అందులో. అందులో నేను గ్యాప్ ఇచ్చాను, నేను ఆ గ్యాప్ మీరు చెప్పాలి అక్కడ. నేను అక్కడ దీని తర్వాత మీరు ఆ సాధన చేసుకోండి అన్నప్పుడు నేను వాళ్ళకి టైం ఇవ్వలే సాధన చేసుకోవటానికి. అక్కడ మీరు ఆ ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఎంతో క్యాసెట్ ఆపేయండి, ఇక్కడ మీరు ఇరవై నిమిషాలు చేసుకున్నాక చేయండి అన్నది నాకు చేసి నాకు ఈ కలర్ మెడిటేషన్స్ చేయించండి. అందులో ఇంకా రెండు కలపాలి, blue white colour and black colour. మూడే చెప్పాను అక్కడ, బ్లూ, రెడ్, ఎల్లో. కానీ ఈ రెండిటికి ఆధారభూతమైనటువంటి ఇంకో రెండు కలర్, రెండు రంగులు ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్. సరే, అది మరి ఎప్పుడు చెప్తానో మరి నాకు తెలీదు. You have to give me that inspiration. మీకేం అర్థం కావటం లేదు అనేది ఏం బాధపడకండి. I'm there to tell you, కానీ you are misusing my patience. నాకు టైం లేదు. ఇమ్మీడియట్గా క్లాస్ అయిపోయాక మీరు ఏం ఫామ్ అవ్వాలి? దత్త సాంప్రదాయ ప్రచార సమితి. అందరూ చేరండి అందులో, అందరూ చేరాలి, ఒకళ్ళు ఇద్దరు నాకొద్దు. ఏ ఏరియాలో, మీ ఏరియాలో ఎక్కడ సాయి గుడి ఉన్నదో అక్కడ దీని ప్రతిష్టకి ట్రై చేయండి. ఏ ప్రతిష్ట? దత్తుడి విగ్రహం లేని సాయి గుళ్ళు. కానీ మనము మత ప్రచారానికి చేయటంలే. హిందూ ధర్మం నాశనం అయిపోతుందనే ఏడుపు నాకు లేదు. నాకు మా గురువుల మీద, నా అవతారమూర్తి అయినటువంటి కృష్ణుడి మీద నమ్మకం ఉంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. కానీ మన జోలికి రాడు. మనలాంటి వాడి దగ్గరికి వస్తే ముక్కలు చేసి పారేస్తాం. వాడికి పనికొచ్చేటటువంటి వాళ్ళని దూరంగా ఉంచుతాం మనం.
క్యాపబిలిటీ ఉన్నవాడిని వాడు ఎలాంటి వెధవైనా కూడా, వాడు మీకు నచ్చకపోయినా వాడికి జోహార్లు ఇచ్చి కలుపుకోండి. మీకు చేత కాదు, చేత వచ్చేవాడిని రానివ్వు. కుక్కల కాపలాలా ఉంటుంది, గడ్డివామికి కుక్క కాపలా, అది తిందు, తినేవాడిని తినేవదు. చాలా తీవ్రంగా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మీరు మిమ్మల్ని అలా విశ్లేషణ చేసుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కరెక్ట్ అనుకోవద్దు. మీరు కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ అయి ఉంటే నేను మీతో ఈ మాటలు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. క్లియర్? మళ్ళీ క్యాసెట్ వినండి, అందులో చెప్పినటువంటివి మీరు డెవలప్ చేసుకోండి. అలా నీ క్లాస్ అయిపోగానే మీరు వింటే పిచ్చెక్కుతుంది మీకు. బ్రేక్ తీసుకోండి, కానీ ఇంకా పడుకోకండి. ఒక గ్రూప్ తర్వాత ఒక గ్రూప్. ఏం చేస్తాను నేను, ఏం చెప్పగలను మీకు, ఎన్నిసార్లు చెప్తాను? Learn the subject. Master ఏం చెప్పారో యథాతథంగా మీరు చెప్పగలిగేటటువంటి వ్యక్తులుగా బయటికి వెళ్ళండి. సీడీలతో బయటికి వెళ్ళండి, సాధనా విధానాలతో బయటికి వెళ్ళండి. ఇదంతా కూడా కుండలిని జాగరణలో మంత్రశక్తి ప్రయోగం, వాక్శక్తి యొక్క ప్రయోగం మీకు నేర్పాను. ఇదంతా వాక్శక్తి యొక్క ప్రయోగమే ఇదంతా. మరి మీరు మారారా? నా వాక్శక్తి మిమ్మల్ని ఏం చేసింది? ఖచ్చితంగా మీకు మంట మండుతుంది, కానీ అలా వెళ్ళగానే చల్లారిపోతుంది. చల్లారిపోనివ్వకండి, అవగాహన చేసుకోండి. అవతారమూర్తి గురువు యొక్క పని ముఖ్యం, కానీ మీ వ్యక్తిగత జీవితాలు ముఖ్యం కాదు. కానీ మీ వ్యక్తిగత జీవితం ఎలా జీవిస్తున్నారో అలాగే జీవించండి. మొన్న గుంటూరులో భాగవత సప్తాహం జరుగుతూ ఉంటే మా లెక్చరర్ కొలీగ్ ఒక ఆయన వచ్చి, ఇదంతా ఎప్పుడుంది నీకు అన్నాడు. ఇరవై నాలుగేళ్ళు వాళ్ళతో కలిసి తిరిగాను, వాళ్ళకి తెలియదు. చెప్పాల్సిన పనిలే, నీ పని నువ్వు చేసుకో. అర్థమైందా? నేనే చేయగలిగినప్పుడు నువ్వెందుకు చేయలేవు? నువ్వెందుకు పోజు కొడతావు? నేనేదో గురువులు పనిచేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మీతో అప్పుడు మాట్లాడుతూనే ఉన్నాగా, ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నాగా. ఇదే మంత్రశక్తి, వాక్శక్తి. రేపు ఎల్లుండి, ఇవాళ ఎంత తారీఖు? ఇరవై ఎనిమిది కదా, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఈ మూడు రోజుల్లో ప్రాణశక్తి గురించి చెప్తాను. వీలవుతే కుండలిని శక్తి గురించి చెప్తా. క్లాసెస్ చేత నేను అనుకున్న syllabus guarantee how to finish syllabus. కానీ మీరు మారకపోతే, ఇంకా ప్రకృతిలో గురువులకి మీరు దూరం అయిపోతారు. They are moving very fast. College తెరిచిన రోజుల్లో టీచర్ పాఠం చెప్తున్నప్పుడు మీరు కాస్త లేటుగా జాయిన్ అయినా పర్వాలే, కానీ పరీక్ష ముందు వచ్చాక టీచర్ సిలబస్ పూర్తి చేస్తున్నప్పుడు ఏ ఒక్క సెకండ్ మిస్ అయినా you are finished. అర్థం కాదు మీకు. మారండి, జీవితంలో ఆ వేగం తెచ్చుకోండి. ఆ వేగం తెచ్చుకోవటానికి కావలసినటువంటి పౌరుషము, సహనము రెండూ కావాలి. పౌరుషం ఎందుకు అంటే ప్రయత్నం లేకపోతే చేయలేరు ఇదంతా. ఇప్పుడు అందుకే తను ఏమన్నాను, తను పిచ్చిదానిలాగా రాత్రి పగలు చేస్తుంది. చేస్తే ఏంటి లాభం? మీరందరూ ఎందుకున్నారు? కనీసం ఎక్కడైనా తను ఎక్కడుందో చూపిస్తే మీరు చేసుకోండి. మాకు ఎప్పుడో గురువు గారు చెప్పేశారండి ఇదంతా, మాకు తెలియదా ఏంటి? మాతాజీ ఈ మూడు రంగుల ఆచమనం చేసుకుంటే చాలని చెప్పింది. ఎప్పుడో చెప్తే ఎందుకయ్యా నువ్వు ఈ దద్దమ్మ బతుకు బతుకుతున్నావు, నీకు ఇది ముందే తెలిస్తే, you don't know it, తెలిసి ఉంటే ఇలా ఎందుకుంటావు నువ్వు, ఇక్కడ కూర్చుని ఉండేవాడు నేను. అంచేత ఆ మూర్ఖత్వం నుంచి మళ్ళీ అందరూ బయటపడండి. మీకు తెలియదు ఇదంతా, మీకు తెలుసుననే భావనలో ఉంటే చేసి ఉండేవాళ్ళు మీరు. రైట్? ఓకే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. నిర్ధనా సధనా సంతు జీవంత శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.
ఒక చిన్న సూచన, సాధనకి సంబంధించిన సీడీ రెడీ చేయండి ఇవాళ రాత్రి. ఏమేమి ఉండాలి? సాధనలే, నయా జన్మ అక్కడ చెప్పినటువంటి సాధన, థియరీలొద్దు. ఈ మూడు రంగులు. నిన్న నేను మీకు కుండలిని జాగరణకి మూలాధారమైనటువంటి సాధన ఇచ్చాను నేను, ఉత్సాహము, సక్రియత. అదేదో మీ మూడ్ కరెక్ట్ చేయటానికి నేనేం చెప్పను, నా చాలా కంట్రోల్లో ఉంటాను నేను. తిట్టాల్సినప్పుడు తిడతా, కానీ తిట్టలతో పాటే నేనేం ప్రవహించను. I'm very clear about the sadhana. అంచేత ఆ లాఫింగ్ ప్లస్ సాధన చెప్పాను, సక్రియత, అందులో సెల్ఫ్ అసెస్మెంట్, సెల్ఫ్ ఇవాల్యుయేషన్, మూడోది చూసుకోండి క్యాసెట్లో నాకు గుర్తులేదు. అది సాధనాత్మకమైనటువంటి చాలా స్పష్టంగా క్లియర్గా గ్యాప్స్ ఇచ్చు, దాన్ని టైటిల్ పెడుతూ, టైటిల్ అందులో నేను చెప్పాను కదా, దాన్ని కాస్త పెట్టి ఆ సీడీని ఇవాళ రెడీ చేయండి. జై Gurudev.